Hyderabad నగరంలోని సైబర్ క్రైమ్ పోలీసులు భారీ ఆపరేషన్ చేపట్టారు. ఏడు బృందాలతో కలిసి గుజరాత్లో ముప్పై ఆరు మంది సైబర్ నేరస్తులను అరెస్ట్ చేశారు. వీరిలో ఏడుగురు దేశవ్యాప్తంగా పలు కేసుల్లో కీలక నేరస్తులుగా ఉన్నట్టుగా గుర్తించారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి తెలిపారు. పెట్టుబడుల పేరుతో పదకొండు మంది, ట్రేడింగ్ మోసాలతో నలుగురు, కొరియర్ ఫ్రాడ్స్ లో నలుగురు, కేవైసీ మోసంలో ఒకరిని అరెస్ట్ చేసినట్టుగా సిపి తెలిపారు. నేరస్తులపై దేశవ్యాప్తంగా తొమ్మిది వందల ఎనభై మూడు కేసులు ఉన్నాయని, పన్నెండు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల రూపాయలు ఫ్రాడ్ చేసినట్టుగా గుర్తించామని సిపి వెల్లడించారు. తెలంగాణలో నేరస్తులపై నూట ముప్పై ఒక్క కేసులు నమోదయ్యాయని, వీరి దగ్గర నుంచి ముప్పై ఎనిమిది పాయింట్ రెండు ఎనిమిది లక్షల రూపాయల నగదు, నూట పన్నెండు సిమ్ కార్డులు, అరవై నాలుగు మొబైల్ ఫోన్లు, నాలుగు వందల పది బ్యాంకు బుక్కులు స్వాధీనం చేసుకున్నట్టుగా సిపి శ్రీనివాస్ వెల్లడించారు.
ఇరవై కేసుల్లో total amount lost is twelve twelve and half crores, almost twelve point four nine crores. అందులో మొత్తం ఫ్రీజ్ చేసింది ఇనీషియల్గా four point four crores, almost four and half crores అనుకోండి. ఇప్పటికే వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ మనము రీఫండ్ కూడా చేశాము విక్టిమ్స్కి. ఇంకా రఫ్లీ ఒక two point nine three crores దాకా ఇంకా రెడీ ఫర్ రీఫండ్. ప్లస్ ఇప్పుడు ఇవాళ ఈ కేసెస్ సంబంధించి చూస్తే ఇరవై కేసులు ఏవైతే చేస్తున్నామో దానికి సంబంధించిన ఫ్రీజ్ అవన్నీ మీకు చెప్పాను, ఎంత ఫ్రీజ్ చేసాను, ఎంత రీఫండ్ అని. ఇవన్నీ ఇందులో పదకొండు ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ ఉన్నాయి, నాలుగు ట్రేడింగ్ ఫ్రాడ్స్ ఉన్నాయి, నాలుగేమో ఫెడెక్స్ కొరియర్ ఫ్రాడ్స్, ఒకటి కేవైసీ ఫ్రాడ్, టోటల్ ట్వంటీ. ఇవాళ ఇప్పుడు మీ మీకు చూ చూపించే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ చూపించే దాంట్లో నెట్ క్యాష్ ఆఫ్ ఈ అన్నిట్లో కలిసి ఒక thirty eight lakhs twenty eight thousand net cash, some gold ornaments, four laptops, sixty four mobile phones, hundred and twelve SIM cards, bank passbooks and cheque books four ten, bank cards credit కానీ డెబిట్ కానీ సిక్స్టీ ఫోర్, స్వైపింగ్ మెషిన్స్ కూడా ఉన్నాయి. అట్లాగే షెల్ కంపెనీ స్టాంప్స్ ఒక ఆరు. ఇప్పుడు ఈ ముప్పై ఆరు మంది are involved in twenty cases. But వీళ్ళు ఆల్రెడీ ఇండియాలో చూస్తే దాదాపు వెయ్యి కేసుల్లో వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఆల్రెడీ. అందులో other states eight fifty two ఉంటే మన తెలంగాణ వన్ ఫిఫ్టీ, హైదరాబాద్ ముప్పై, ఇప్పుడు ఇరవై ఆల్రెడీ ఇందులో డిటెక్ట్ అయినాయి. ఇంకో పది కూడా మనం డిటెక్ట్ చేస్తాం.